Rayadurgam నియోజకవర్గ పేద ప్రజలకు పెద్ద దిక్కుగా ఉన్న ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి గత వైసీపీ ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. కనీసం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వైర్లు మరమ్మతులకు నోచుకోకపోవడంతో తరచూ విద్యుత్ అంతరాయం కలిగేది. తాజాగా ప్యానల్ బోర్డు ట్రాన్స్ఫార్మర్ వద్ద విద్యుత్ తీగలు మరమ్మతులకు గురై బుధవారం మధ్యాహ్నం నుండి గురువారం ఉదయం వరకు విద్యుత్ సరఫరా నిలిచిపోయి రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాయదుర్గం MLA ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు దృష్టికి సమస్య రావడంతో సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ విద్యుత్ విభాగం అధికారులు ఏఈ శ్రీనివాసరెడ్డి వారి సిబ్బంది అనంతపురం నుండి ఆసుపత్రికి చేరుకొని గురువారం ఉదయం నుండి మరమ్మతులు చేపట్టి ఎట్టకేలకు విద్యుత్ సరఫరా పునరుద్ధరించారు. ట్రాన్స్ఫార్మర్ వద్ద అలాగే ప్యానల్ బోర్డులో మెయింటెనెన్స్ లేకపోవడంతోనే సాంకేతిక సమస్య తలెత్తిందని వివరించారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు దగ్గరుండి మరీ మరమ్మతు పనులు పర్యవేక్షించారు. గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన తప్పిదాలతోనే ఈ సమస్య తలెత్తిందని చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు, అలాగే అభివృద్ధి సలహా మండలి సభ్యులు సంపత్ కుమారి ఆరోపించారు. అయితే స్థానిక ప్రజలు మాత్రం ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
ManaRayadurgam MLA గారైన కాలువ శ్రీనివాసులు గారి దృష్టికి వెళ్ళిన వెంటనే నిన్న రాత్రి 11 గంటలకి MLA గారికి ఈ విషయాన్ని దృష్టికి తీసుకొని వస్తే తెల్లారి 6 గంటల నుంచే ఇక్కడ ఉండి కరెంటు సమస్యలను పరిష్కరించి వైర్లు ఏమైతే పోయినాయో వైర్లు వేయించి తాత్కాలికంగా రిపేర్ చేయించి కరెంటు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలినవి పర్మనెంట్గా చేయడానికి ఈరోజు సాయంత్రంలో ఎక్విప్మెంట్స్ అనంతపురం నుంచి తెప్పించి సాయంత్రం లోపల వేపించి కరెంటు అన్ఇంటరప్టెడ్ కరెంట్ చేయాలని ఒక అభిప్రాయంతో ఎక్విప్మెంట్స్ అంతా తయారు చేసి పంపి ఇక్కడ గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నిన్న మధ్యాహ్నం 11 గంటల నుంచి నేడు 11 గంటల వరకు కరెంటు లేని పరిస్థితి మన రాయదుర్గం గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి. ఆ విధమైనటువంటి స్పందన లేకుండా గత ప్రభుత్వం అంతా పాలించి నిర్వీర్యం చేసి పోయి వెళ్ళిపోయింది. ఆ విధంగా కాకుండా మాకు తెలిసిన వెంటనే దీనికి సంబంధించిన ఏఈ గారిని పిలిపించి, అనంతపురం నుంచి ఏఈ గారిని పిలిపించి రెక్టిఫై చేసి ఏ విధమైనటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుందనేది ఒక విషయం చర్చించిన తర్వాత ఆయన అంతా పర్సూ చేసి కొన్ని వైర్లు అండర్ గ్రౌండ్ వైర్లు పోయినాయి, దాన్ని రెక్టిఫై చేయాలి. దాని తర్వాత దీనికి కావాల్సిన కెపాసిటర్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ అనంతపూర్ నుంచి ఈరోజు సాయంత్రం తెప్పించి సాయంత్రం లోపల రెక్టిఫై చేసి మేము కరెంటు ఫుల్ఫిల్గా ఇచ్చిపోతామనే ఒక వాగ్దానం ఇచ్చారు ఏఈ గారు. అందుకు తగినట్టుగా Rayadurgam government hospital development authority మన కమిటీ వాళ్ళు అందరూ కలిసి ఈరోజు దీని మీద పర్సూ చేసి మేడం HOD గారితో కూడా మాట్లాడి ఏ విధంగా రాబోయే కాలంలో కరెంటు పోకోకుండా డయాలసిస్కి అయితేనేమి, ఆపరేషన్స్ థియేటర్కి అయితేనేమి, ఓపీ థియేటర్స్కి అయితేనేమి కరెంటు ప్రాబ్లం లేకుండా అన్ఇంటరప్టెడ్ కరెంటు ఇవ్వడానికి శాయశక్తుల మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ ఆసుపత్రి కనీసం అభివృద్ధికి కూడా నోచుకోలేదు. ఇక్కడ ఏ విధమైనటువంటి కరెంటు వైర్లన్నీ కూడా ఎలకలు కొట్టినాయి, పందికొక్కులు కొట్టినాయి, ఎక్కడ నీళ్ళు అక్కడే ఉన్నాయి, ఎక్కడ మురికి అక్కడే ఉంది, ఎక్కడ లెట్రిన్లు అక్కడే ఉన్నాయి. కనీసం దీన్ని అభివృద్ధి చేసేవాళ్ళు లేరు. దీనికి ఏం చేయాలా ఏమి అనేది కూడా తెలియకుండా ఇక్కడ మాత్రం మనుషులు మాత్రం 12 మందిని చేర్చుకోండి, 20 మందిని చేర్చుకోండి మా వాళ్ళని అని చెప్పేసి చేర్పించినారే కానీ క్లీన్ అనేది ఏమాత్రం లేదు. ఇప్పుడు కరెంటు దగ్గరికి వచ్చి చూస్తే కరెంటు చుట్టూ చెట్లు, గడ్డి అన్నీ కరెంటు డిబిని కనబడీకోకుండా అయినాయి. అక్కడ చూస్తే నాసి రకమైన వైర్లు అన్నీ, వైర్ కూడా లేకుండా ఇక్కడ ఆపరేషన్ థియేటర్లో ఎవరైనా వస్తే ఆపరేషన్ చూడాలా, లేదంటే మనుషులు ఎవరైనా గర్భవతులు చూడాలన్నా కూడా కరెంట్ ఎప్పుడంటే అప్పుడే కట్ అయిపోతుంది. కనీసం అది కూడా నోచుకోలేకుండా ప్రభుత్వం అది ఇప్పుడు మా MLA గారి ఆదేశాల మేరకు నిన్న చెప్పిన వెంటనే మాకు స్పందించి మమ్మల్ని పోయి హాస్పిటల్లో చూడండి అంటే వెంటనే వచ్చి పొద్దున్నే 6 గంటలకు వచ్చినాము. అనంతపురం నుండి ఫోన్ చేసిన వెంటనే డి గారు, ఈ గారు వాళ్ళందరూ వచ్చేసి కరెంటు అంతా కూడా ఏం పోయింది ఇట్లా ఏమి అని చెప్పేసి అంతను మేడం గారిని పిలిపించుకొని దీన్ని క్షుణ్ణంగా చెప్పండి, ఇన్ని రోజులు ఎందుకు ఊరుకునే ఉన్నారు, ఏమైనా అపాయం అయితే దీనికి ప్రజల అపాయం అయితే ఎవరు చూసేవాళ్ళు అని చెప్పేసి ఉద్దేశంతో మేమందరం మాట్లాడిన వెంటనే వాళ్ళు సాయంకాలం లోపల ఆసుపత్రిలో ఏ ప్రాబ్లం లేకుండా చేశాము, ఇంకా ముందు కూడా జరుపుకోకుండా మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా వచ్చి ఇక్కడ నిలబడి ఇవన్నీ చేపిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.